హలో అండి, వచ్చేది వెడ్డింగ్ సీజన్ కదా. వెడ్డింగ్ షాపింగ్ చేయాలన్న ఆలోచన మీ బ్రెయిన్లో ఉంటే మాత్రం ఈ వీడియోని అస్సలు మిస్ కాకండి. వెడ్డింగ్ లుక్ కోసం వేలు ఖర్చు చేయని అవసరం లేదు. టూ ఫిఫ్టీ రూపీస్లోనే పెళ్లి వడ్డానాలంటే నమ్ముతారా? అవునండి, ఈ వీడియోలో మీకోసం అయితే టూ ఫిఫ్టీ నుండి థౌజండ్ వరకు అయితే వెడ్డింగ్ స్పెషల్ వడ్డానాస్, అలాగే జూడాస్, హెయిర్ యాక్సెసరీస్ అన్నీ కూడా చూపించేస్తాను, చూసేయండి. వచ్చేదంతా వెడ్డింగ్ సీజనే కాబట్టి కంపల్సరీ ఇలాంటివన్నీ మనకు కావాల్సిందే అండి. ఇప్పటి నుంచి షాపింగ్ అనేది షురూ చేసామంటే హ్యాపీగా మనకు కావాల్సిన టైంలో అయితే మనం బడ్జెట్ ఫ్రెండ్లీలోనే షాపింగ్ చేసేయచ్చు. లాస్ట్ మూమెంట్లో కొంచెం హరీగా ఉంటుంది, కొంచెం అమౌంట్ సెట్ అయ్యేలాంటి ప్రోడక్ట్స్ కూడా మనకు దొరక్కపోవచ్చు. అందుకే ఇప్పటి నుంచి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయనేది అయితే షాపింగ్ బ్లాగ్స్ ద్వారా మీ ముందుకు తీసుకొస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. ఈ షాప్ లొకేషన్ ఎక్కడ అనుకుంటున్నారు? బ్రాహ్మణి నావల్టీస్ అండి. Chitturi complex, shop number twenty seven, Vijayawada one టౌన్లో అయితే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ షాపింగ్ అయితే చేసేయచ్చు అనమాట. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ షాపింగ్ అని ఎందుకన్నానంటే ఇక్కడైతే మనం టూ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ లోపల అయితే షాపింగ్ చేసేయచ్చు అనమాట. అంత మంచి జ్యువెలరీని మంచి ప్రైజెస్కే ఇస్తున్నారు. వెడ్డింగ్ ఆఫర్ అంటూ మన ముందుకు తీసుకొచ్చిన వడ్డానాలు కానీ హెయిర్కి రిలేటెడ్ ఐటమ్స్ అన్నింటినీ కూడా ఈ వీడియోలో అయితే కవర్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా కొంచెం చూడండి, ఎందుకంటే ఈ మోడల్స్ అన్నీ కూడా రాబోయే ఫంక్షన్స్కి మనకి బాగా యూజ్ అవుతాయి కదా. ఫస్ట్ అయితే ఇలా వడ్డానాల కలెక్షన్ అంతా చూపిస్తాను, చూసేయండి. ఎందుకంటే ఇవి చాలా ఇంపార్టెంట్. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇప్పుడు అందరికీ కూడా ట్రెండింగ్గా నచ్చేటువంటిది ఈ వడ్డానం కలెక్షన్. వీటిల్లో అయితే సూపర్ ఉందన్నమాట. లక్ష్మీదేవి ప్యాటర్న్స్లో అయితే ఇలా అమ్మవార్లను కూర్చిన వడ్డానాల దగ్గర నుంచి మనకి అష్టలక్ష్ముల్ని రిలేటెడ్ ఉంటారు కదా, అంటే శక్తి రూపాలలో డిఫరెంట్ ప్యాటర్న్స్ అవి కూడా చాలా బాగున్నాయి. ఇట్లా గోల్డ్ ఫినిషింగ్ కావాలన్నా, లేదు మ్యాట్లో కావాలన్నా, చైన్ ప్యాటర్న్స్ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర అయితే ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకైతే ఆ ఫినిషింగ్ని బట్టి ఆ మోడల్ని బట్టి అయితే ప్రైస్ ఉంటుంది. బట్ టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి starting price up to fifteen hundred లోపల అయితే ఉంటాయన్నమాట. వీటిలో చాలా కలెక్షన్ ఉంది. అంటే ఈ వడ్డానాలు అనేవి ఒకసారి చూపించేశానంటే నెక్స్ట్ వీడియోలో కొత్త ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకురావచ్చు కదా అని ఈరోజు ఈ వీడియోలో అయితే టోటల్గా కూడా ఈ వడ్డానాలు, తర్వాత హెయిర్కి రిలేటెడ్ యాక్సెసరీస్ అన్నిటినీ కూడా కవర్ చేశానండి. ఇలా ఇంకొక ప్యాటర్న్లో అయితే ఉన్నాయి. సింపుల్గా ఇలా కావాలన్నా కూడా ఉన్నాయన్నమాట. మనకి ఒక్కొక్కసారి ఇట్లా శారీ క్లాత్ ప్యాటర్న్లో కూడా కావాలనుకుంటాం కదా, అంటే శారీ మ్యాచింగ్గా కూడా పేరప్ చేసుకోవడానికి అవన్నీ కూడా ఈ మోడల్స్లో అయితే ఉన్నాయి. మనకు కావాల్సిన కలర్ కాంబినేషన్స్లో కూడా మంచి కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉందండి. ఇదంతా కూడా స్టిచ్డ్ అని చెప్తున్నారు. ఇదైతే మెటల్ రిలేటెడ్ అనమాట. ఇవి చూడండి ఎంత బాగున్నాయో కదా. అంటే ఇది కొంచెం బెల్ట్ ప్యాటర్నే వస్తుంది, లాస్ట్కి వచ్చేసరికి చైన్ అడ్జస్టబుల్ వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ వడ్డానాలు. వీటిలో వైట్ స్టోన్ కానీ ఫినిషింగ్లో అయితే మనకి చేంజెస్ వస్తాయి. ఒకటి గోల్డ్ ఫినిషింగ్, ఒకటి మ్యాట్ ఫినిషింగ్, అట్లా ప్యాటర్న్స్ షేడ్స్లో అయితే ఉన్నాయి. చాలా కలర్స్ అండ్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి వీటిల్లో. ఒకసారి ఇట్లా గోల్డ్ ఫినిషింగ్ అయితే మనకి శారీస్కి కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి అని ఈ ప్యాటర్న్స్ని అయితే క్లియర్గా చూపిస్తున్నాను.
ఇప్పుడు మీరు చూస్తున్న కలెక్షన్ అంతా కూడా ప్రజెంట్ ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. ఇవి పిల్లలకైనా సరే మనకైనా సరే అందరికీ ఆల్ సైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మీకు బెల్ట్ ప్యాటర్న్లో కావాలన్నా, ఇట్లా చైన్ ప్యాటర్న్లో కావాలన్నా, ఫ్రంట్ సైడ్ ఇట్లా డాలర్స్ లాగా అట్లా కావాలి అన్నా కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇట్లా వడ్డానాల్లో అయితే మల్టిపుల్ కలెక్షన్ అని చెప్పాలండి. చూసుకున్నంతసేపు మనకైతే ఎన్ని మోడల్స్ ఉన్నాయి అనిపించింది. ప్రైస్ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉన్నాయన్నమాట. ఇట్లా ప్రీమియం క్వాలిటీని బట్టి అయితే ప్రైస్ వేరియేషన్ వస్తుందని చెప్పాను కదా. ప్యాటర్న్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి సింపుల్గా ఇలా కావాలి అంటే కూడా ఇవి కూడా బాగా అడ్జస్టబుల్గా సింపుల్గా బాగుంటాయండి. అంటే సింపుల్ శారీస్ మీదకి అట్లా కూడా ఇప్పుడైతే ట్రెండింగ్ కదా ఇవన్నీ కూడా. అంటే ఇట్లా బీడ్స్ వచ్చి ఎప్పుడూ హిప్ బెల్ట్ అవే కాకుండా కొన్ని కొన్నిసార్లు సింపుల్గా కావాలి అన్న వాళ్ళకైతే ఇట్లా చైన్ ప్యాటర్న్స్లో కానీ అట్లా హిప్ బెల్ట్ లేకుండా ఇట్లా కావాలన్న వాళ్ళకు కూడా మంచి కలెక్షన్ అయితే ఉంది ఇక్కడ. ఇవైతే పిల్లల వడ్డానాలు అనమాట. ఇట్లా పెండెంట్ కావాలంటే మనకు అలా పెడతారు, టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. సింపుల్ బెల్ట్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇట్లా పెండెంట్ రిలేటెడ్ ఏదైనా అడ్జస్ట్ చేసి ఏమన్నా చాలా కలెక్షన్ ఉంది వీటిలో. శాంపుల్కి అయితే ఒకటి చూపించాను. ఇవి అయితే మనకి హ్యాండ్కి పెట్టుకునే వంకీ లాంటి ప్యాటర్న్ అనమాట. వీటిల్లో మనకి ఇది చిన్నపిల్లలకైతే నెక్ పీస్ లాగా కూడా యూజ్ అవుతుంది. మనకు కూడా ఎక్స్టెండ్ చైన్ పెట్టుకున్నామంటే ఇది మనం నెక్ పీస్ లాగా యూజ్ చేసుకోవచ్చు, వంకీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటిల్లో కూడా చాలా కలెక్షన్ ఉంది. ఇవి ఇవి హోల్సేల్గా అయినా ఇస్తారు, సింగిల్గా కావాలి అన్నా కూడా ఇచ్చేస్తారనమాట ఒక పీస్ లాగా. ఇంకా ఇయర్ రింగ్ కలెక్షన్ అయితే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉండేటివన్నీ శాంపుల్కి ఒకసారి చూపించాను అనమాట. ఎలా ఉంటుంది వెస్ట్రన్ వేర్ నుంచి ట్రెడిషనల్ వేర్ వరకు ఏమేమి కలెక్షన్ ఉంది అని చెప్పేసి అయితే ఇట్లా చూపించాను వీటిల్లో అన్నీ కూడా. వడ్డానాలు అంత ఇంపార్టెంట్, ఇట్లాంటి జ్యువెలరీ కూడా దానికి మ్యాచింగ్ చాలా ఇంపార్టెంట్ కదా. ఇట్లా సెట్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయన్నమాట. లాంగ్, షార్ట్, ఇయర్ రింగ్స్, పాపట్ బిల్ల అట్లా వచ్చే సెట్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా సీజెడ్ ప్యాటర్న్స్లో ఉన్నాయన్నమాట. చాలా మంచి కలెక్షన్ ఉంది వీటిల్లో. ఒకటి రెండు అయితే మీకోసం శాంపుల్గా అయితే చూపిస్తున్నాను. అంటే వడ్డానాలే కవర్ చేద్దాం అనుకుంటున్నాను. వాటికి ఇట్లాంటి హెవీ జ్యువెలరీ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయని శాంపుల్కి అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఈ షీట్ థౌజండ్ పడుతుంది అనమాట. వీటిలో పాపట్ బిళ్ళలు, కమ్మలు అన్నీ కూడా సెట్ వచ్చేస్తాయి. షార్ట్, లాంగ్ అంతా కూడా వస్తుంది. వడ్డానం పీస్ అయితే రాదు. థౌజండ్ రూపీస్ చెప్తున్నారు. వీటిలో కూడా మంచి కలెక్షన్ అయితే ఉందండి. ఇది చూడండి అసలు ఎంత బాగుందో కదా, చాలా హెవీ జ్యువెలరీ అనమాట. ఇది ఫిలిం యాక్టర్స్ అప్పుడప్పుడు పేర్ చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. ఇవి కూడా మంచి ఇట్లాంటి వాటిల్లో అయితే హెవీ జ్యువెలరీ కావాలి అన్న వాళ్ళకైతే మంచి కలెక్షన్ ఉంది ఇక్కడ. శాంపుల్కి అయితే ఇది చూపిస్తున్నాను మీకోసము. టోటల్ అంతా డాలర్స్ లాగా వచ్చేసి ఇవి బియ్యపు గింజలు పూసలు అంటారు కదా, ఆ ప్యాటర్న్లో ఇచ్చేశారు. లక్ష్మీదేవులే అండి మొత్తం ప్రతి చోట పెండెంట్ లాగా ఇచ్చేసారనమాట. మెయిన్ పెండెంట్ బిగ్గా వచ్చి మిగతావన్నీ అట్లా వచ్చాయి. ఇదైతే సింపుల్గా అంటే పెండెంట్ లేకుండా చైన్ రావాలి అంటే మాత్రం ఈ పీస్ ఇలా ఉంది. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో చూపిస్తున్నాను అనమాట. ఒక్కొక్కటి ఈ మోడల్స్లో ఉండేవైతే చాలా కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర.
ఇప్పుడు మీరు చూస్తున్న ప్యాటర్న్స్ అన్నీ కూడా విక్టోరియన్ జ్యువెలరీ లాంటివి అనమాట. వీటిలో కలెక్షన్ చాలా ఉంది. అంటే సింగిల్ ఇట్లా షార్ట్ కావాలన్నా లాంగ్ చైన్స్లో కావాలి అన్నా కూడా ఇట్లా పేర్ చేసుకోవచ్చు. వడ్డానం ఇట్లా సెట్ చేసేసుకొని వాటికి రిలేటెడ్ జ్యువెలరీ అయినా తీసుకోవచ్చు. ఇంకా చిన్నపిల్లలకు కావాల్సిన క్రోన్స్లో అయితే గోల్డ్, సిల్వర్ మంచి కలెక్షన్ ఉంది. ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తున్నారండి. రీసెలర్స్కి కూడా బెస్ట్ ఆప్షన్ ఇదైతే. మనం ఫైవ్ థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసాము అంటే కొరియర్ చేయడానికి కూడా వీళ్ళైతే విల్లింగ్గా ఉన్నారనమాట. కాకపోతే మనమైతే ఫైవ్ థౌజండ్ పర్చేస్ చేయాలి. ఇంకా మీరు విజయవాడ లోకల్స్ అయితే మాత్రం ఒకసారి లొకేషన్ చెప్పాను కదా, Brahmini novelty shop number twenty seven అనమాట. ఒకసారి విజిట్ చేయండి. ఇలాంటివి అయితే కంపల్సరీ కావాలనిపిస్తుంది అనమాట. మన డ్రెస్కి మ్యాచింగ్ అయితే బాగా యూజ్ అవుతాయి కదా. జూడాలాగా పెట్టుకొని ఇవి పెట్టుకుంటే చాలా స్టైలిష్ లుక్ ఇచ్చేస్తుంది. ఇవైతే మనకి హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ దాకా అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. మన డ్రెస్ కోడ్కి మ్యాచ్ అయ్యేలాగైతే మంచి ఫ్లోరల్లో ఇట్లాంటి ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. అంటే అట్లా జూడాకి రిలేటెడ్ ఒకటి ఇచ్చేసారు. తర్వాత సింగిల్గా మనం హెయిర్కి ఇంకేదైనా స్టైల్ చేసుకోవాలి అంటే మాత్రం ఇట్లా సింపుల్గా సపరేట్గా ఇచ్చేసారనమాట. ఇవి మనకి హోల్సేల్ ప్రైజెస్కే ఇస్తున్నారు కాబట్టి ప్రైస్ అయితే అంత అయిందండి. త్రీ హండ్రెడ్ అట్లా ఉంటాయి బయట రిటైల్లో అని చెప్తున్నారు. ఇక్కడైతే మనకు హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ దాకే. ఏ శారీకైనా మ్యాచ్ అయ్యే కలర్స్ అయితే కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ చూస్తున్నారుగా మీరు ప్యాటర్న్స్ ఎన్ని ఉన్నాయో. ఇంకా నేనైతే శాంపిల్ కొన్ని చూపించానండి. వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే చాలా బాగుంది. అలాగే మనకి ఇట్లా జడలు కూడా చాలా ఇంపార్టెంట్ కదా. అంటే షార్ట్ ఉన్నా లాంగ్ ఉన్నా కూడా ఒకటి మనం ఇలా కట్టేసామంటే మాత్రం బాగా లాంగ్గా కనిపిస్తుంది కదా హెయిర్. వీటిలో చాలా మంచి ప్యాటర్న్ ఉంది. ఇవన్నీ కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉందన్నమాట. అందుకే మీకు ఒకసారి చూస్తారని కుచ్చుల ప్యాటర్న్లో ఇచ్చేసి ఈవెన్ కుచ్చులు కూడా ఇట్లా వైట్ స్టోన్స్ని అయితే ఇచ్చేసారు. ఇవన్నీ కూడా అంటించడం కాదు, మనం స్టిచ్ చేసామని చెప్తున్నారనమాట. జడ ఎగ్జాక్ట్గా జడలాగా కనిపించడానికైతే ఈ ప్యాటర్న్స్లో వీళ్ళు బాగా స్టిచ్ చేసి డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇవైతే పెళ్ళిళ్ళకి కొంచెం చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. అయితే నాకు రియల్ హెయిర్ లాగా అనిపించింది అనమాట. కుచ్చులు అంతా కూడా ఈ బిళ్ళలు అయితే సపరేట్ సపరేట్గా ఇచ్చారు. ఇందాక మొత్తం ప్యాటర్న్ అంతా కూడా వర్క్ చేశారు, కానీ ఇక్కడైతే మన హెయిర్కి మనం బిళ్ళలు పెట్టుకున్నట్లుగా అయితే ఉంది. కుచ్చులు ప్యాటర్న్ ఇచ్చేశారు. అంతేకాకుండా హెయిర్కి రిలేటెడ్ మీకు ఏది కావాలన్నా కూడా పిన్నీస్ దగ్గర నుంచి ఇట్లా బన్స్ దాకా అంత కలెక్షన్ అయితే హోల్సేల్ ప్రైజెస్కి అందిస్తున్నారనమాట. ఇవి ప్రైజెస్ అయితే నిజంగా నాకు భలే అనిపించింది. రిటైల్లో వీటి ప్రైజెస్ చూసి షాక్ అయ్యామండి బాబు, కంపారిజనే లేదు అసలు. అంత మంచి కలెక్షన్ అంత మంచి హోల్సేల్ ప్రైస్కే అందిస్తున్నారు. క్లిప్స్లో కూడా వీళ్ళ దగ్గర అయితే స్టోన్ కానీ మ్యాట్ కానీ లేదు అంటే ఇట్లా స్టోన్ చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. స్టోన్ కలెక్షన్స్లో అయితే ఫార్టీ రూపీస్ నుంచి one fifty rupees last price అనమాట. Medium, big size, small size అంత కలెక్షన్ కూడా ఉంది. అంటే ఇప్పుడు మనం శారీకి ఇట్లా గోల్డ్ ప్యాటర్న్స్లో కూడా బాగా తీసుకుంటాం కదా, అలాంటి కలెక్షన్ కూడా వీళ్ళ దగ్గర ఉంది. స్టోన్ కలెక్షన్లో చూడండి ఎన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి. మీరు వీటిలో ఏది పిక్ చేసుకున్నా ఫార్టీ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ దాకా మాత్రమే ఉంటుంది. వచ్చేవన్నీ ఫంక్షన్సే కదా, పెళ్లి కూతుర్ల షాపింగ్ ఏమో కానీ మనం కూడా నీట్గానే షాపింగ్ చేస్తున్నాం అనమాట. పెళ్లి కూతుర్లకి ఈక్వల్గానే మనం కూడా రెడీ అవుతున్నాం కాబట్టి ఇవన్నీ కూడా మనకు కూడా కంపల్సరీ కావాలి. అంతేకాకుండా ఈ స్టోన్ టైప్ క్లిప్స్ అయితే అందరికీ యూజ్ అవుతాయి. వడ్డానాల్లో కూడా ఇప్పుడు స్కూల్స్లో జరిగే ఫంక్షన్స్కి కానీ, భరతనాట్యం వాళ్ళకి కానీ, లేదంటే రెగ్యులర్గా మనం ఏదైనా చిన్న ఫంక్షన్కి రెడీ అవ్వాలన్నా కూడా మినిమం ప్రైస్లో అయితే కంపల్సరీ మనం కూడా కొనుక్కుంటున్నాం కదండి ఇష్టంగా. ఇట్లాంటి కలెక్షన్ అయితే బడ్జెట్ ఫ్రెండ్లీ షాపింగ్ లాగా ఎక్కడైనా దొరికిందంటే మాత్రం కొంచెం బడ్జెట్లోనే మనం కావాల్సిన ఐటమ్స్ అన్నీ కొనిపెట్టేసుకోవచ్చు హ్యాపీగా. లేదు అంటే లాస్ట్ మూమెంట్లో కొంచెం హరీ అవుతుంది, ప్రైస్ కూడా మనం బార్గెనింగ్ చేయలేకపోతాం, ఎందుకంటే ఆ టైం ఉండదు, మోడల్ చెక్ చేసుకోవడానికి కూడా ఎస్పెషల్లీ టైం ఉండదు. కాబట్టి ఈ షాపింగ్ బ్లాగ్స్ అన్నింటినీ కూడా ఇప్పటి నుంచి మనం వెతుక్కుంటూ కవర్ చేసాము అంటే మాత్రం లాస్ట్ మూమెంట్లో అసలు టెన్షన్ లేకుండా మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నింటినీ కూడా హ్యాపీగా ముందుగానే షాపింగ్ చేసేయచ్చు కదా. ఇవైతే జెంట్స్కి మనకి ఇప్పుడు షరారాస్ మీదకి వాటి మీద వేసుకుంటాం కదండి హెవీగా, వాళ్ళకు కూడా బాగుంటుంది అనమాట. ఆ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయని చెప్పి శాంపిల్కి అయితే చూపించడానికి అవి కూడా మీ ముందుకు తీసుకొచ్చాను. మనకు కావాల్సిన ఏ కలెక్షన్ అయినా సరే హోల్సేల్ ప్రైస్కే అందిస్తున్నారు బ్రాహ్మణి నావల్టీస్ వాళ్ళు. ఒక్కసారి స్టోర్ని విజిట్ చేశారంటే మనకు కావాల్సిన షాపింగ్ అంతా కూడా హ్యాపీగా బడ్జెట్ ఫ్రెండ్లీలో కంప్లీట్ చేయొచ్చు. ఇదండి వాటి వీడియో. వీడియో అందరికీ యూజ్ అయిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Keep watching my videos. ఇంకో మంచి షాపింగ్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను.